మిగతా అయితే సెటిల్ అయిపోతాం.
ఓకే, మీరు సెటిల్ అవుతే
మాట్లాడతారు
ఫస్ట్ మాట్లాడా
చెప్పినా.
చెప్పేసి.
అందరికీ నమస్కారం అండి. ఇవాళ నేను నంద్యాలలో ఉన్నాను. అండ్ నా ఫ్రెండ్ రవి సింగారెడ్డి గారు కోసం వచ్చాను. ఆయన నాకు పర్సనల్గా చాలా మంచి ఫ్రెండ్. నాకు ఎన్నో ఆల్మోస్ట్ పదమూడు పద్నాలుగు సంవత్సరాలుగా ఆయన నాకు చాలా మంచి ఫ్రెండ్. అండ్ ఆయన పాలిటిక్స్లో రాకముందు గత ఐదేళ్ల ముందు నాకు వారానికి ఆల్మోస్ట్ వారానికి ఒకసారి లేదంటే పది రోజులకు ఒకసారి రెండు సార్లు కలిసేవారు. కానీ గత ఐదేళ్ళుగా ఆయన ఆల్మోస్ట్ నాకు ఆరు నెలలకు ఒకసారి కలుస్తాను అనమాట. అక్కడ తెలిసి నాకు ఆయన ఎంత కష్టపడుతున్నారు, నిజంగా ఎంత కష్టపడుతున్న మనిషి కోసం వచ్చి కూర్చోవాలని నేను చాలా లోపల నుంచి అనిపించి నేను వాళ్ళు వచ్చాను. అండ్ ఆయన లాస్ట్ టైం అందరికి తెలిసిందే, క్లోజ్గా ఫాలో అవ్వాలి తెలుసు. లాస్ట్ టైం ఆయన ఫస్ట్ టైం పాలిటిక్స్లో వచ్చినప్పుడు నేను ఒక ట్వీట్ పెట్టాను, బెస్ట్ విషెస్ పంపిస్తూ. నాకు అప్పుడు ఎక్కడో నా మనసుకి నాకు సరిపోలా ఒక ట్వీట్ అనేది. నాకు అంత క్లోజ్ ఫ్రెండ్ ఆయన జస్ట్ ట్వీట్ పెట్టడం అంటే ఆ రూల్ రావాలి కదా, వాళ్ళు ఎక్కడ ఎక్కడ నుంచున్నారో అక్కడికి వచ్చి మనం ఆయన ఏదో జూబ్లీ హిల్స్ నుంచి బాయ్ చెప్పడం, ఒక ట్వీట్ పెట్టడం కాదు కదా, ఆయన కోసం వచ్చి ఆయన ఇంటికి వచ్చి ఆయన సపోర్ట్ చేయాలి కదా, నాకు అప్పుడే అనిపించింది. అప్పుడు రాలేకపోయాను. సో ఈసారి ఎలాగైనా మళ్ళీ కంటెస్ట్ చేస్తే రావాలనుకున్నాను, ఈసారి వచ్చాను. కేవలం ఇది నేను ఆయన పర్సనల్గా ఆయన ఫ్రెండ్ కాబట్టి నేను ఒక మా నేను మా వైఫ్ మాకు బెస్ట్ విషెస్ చెప్పడానికి రవి గారి కోసం వచ్చాను. I wish all the best Ravi. మీరు ఈ ఐదేళ్ళు చాలా కష్టపడ్డారు. అండ్ మీరు కష్టపడే విధానం నా మనసు బాగా నచ్చి మిమ్మల్ని ఎలాగైనా సపోర్ట్ చేయాలని వచ్చాను నేను. అంటే అంతకుముందు వారానికి ఆల్మోస్ట్ వారానికి పది రోజులు ఒకసారి కలిసేవాళ్ళం మేము మనం. అలాంటిది మీరు ఆరు నెలలకు ఒకసారి కూడా కనపడట్లేదు. ఎప్పుడైనా ఒక ఊరు ఎప్పుడైనా ఒక సరదాగా వచ్చినా కూడా ఆయన ఆయన ప్రాణం అంతా నంద్యాల ఉంటుంది. నన్ను మొత్తం నంద్యాలతో మా రూమ్ లోకి తీసుకొచ్చావు నువ్వు, ఎప్పుడు అదే మూడు ఉంటాడు. సో అంత కష్టపడే మనిషికి ఖచ్చితంగా విజయం సాధించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయన ఆయనకి పొలిటికల్ కెరియర్లో ఎన్నెన్ని మెట్లునో అవన్నీ ఆయన అచీవ్ చేయాలని, నేను ఆయన అచీవ్ చేస్తే నేను చూసి పర్సనల్గా గర్విస్తాను చెప్తాను. Thank you. I wish you all the best.
Thank you brother, thank you so much.
Thank you.